హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయండి? మీకు నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్, మరొక చిన్న లైక్తో ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ 68లోకి వెళ్ళిపోదామా? అశ్విన్ ఎంత వారిస్తున్నా వినకుండా ముందుకు వెళ్తోంది రేవతి. ఓ my God, కావ్యం చూసిన ఆనందంలో తనతో రేవతి ఏం మాట్లాడుతుందో ఏంటో, తను ఏమనుకుంటుంది? తను మంచిదే, తప్పుగా అర్థం చేసుకోకపోవచ్చు. కానీ కావ్య ఇప్పుడు పెళ్ళి అయిన అమ్మాయి. తన భర్తకి విషయం తెలిస్తే తన జీవితంలో అనవసరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కదా. అందుకే ఎలా అయినా రేవతిని ఆపాలి అనుకుంటూ ఇంకాస్త స్పీడ్గా వెళ్ళాడు అశ్విన్. ఆయాసపడుతూ అతి ఉత్సాహంతో పరుగులు పెడుతూ వెళ్ళిన రేవతికి పాపం నిరాశే మిగిలింది. సరిగ్గా రేవతి వెళ్లే సమయానికి మాధవ్ ఓపీ రాయించుకుని రావడంతో కావ్య తనతో పాటు డాక్టర్ని కలిసేందుకు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కావ్య నిలబడే ప్లేస్కి వెళ్ళి చూసిన రేవతికి కావ్య కనిపించకపోవడంతో చుట్టూ తిరుగుతూ కావ్య కావ్య అని కాస్త గట్టిగా అరుస్తూ పిలుస్తోంది. ఇంతలో అక్కడికి వచ్చిన అశ్విన్, రేవతి నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు? ఇది హాస్పిటల్ అనుకున్నావా లేక మన ఇల్లు అనుకుంటున్నావా అంటూ కంట్రోల్ చేయడానికి కాస్త ప్రయత్నించాడు. ప్లీజ్ అశ్విన్, నన్ను ఆపడానికి ప్రయత్నించకు. ఎలా అయినా కావ్య ఈరోజు నా మధుకర్ దగ్గరకు రావాలి. వాడిని తన మాటలతో స్పర్శతో స్పృహలోకి వచ్చేలా చేయాలి. అది తప్ప నాకు ఇంకేం ఆలోచన లేదు అని కావ్య అంటూ మళ్ళీ అరిచింది రేవతి. ఇక చాలు, ఆపుతావా రేవతి? ఇంతకంటే ఎక్కువ గొడవ చేస్తే అనవసరంగా మనల్ని హాస్పిటల్ నుండి బయటకు పంపించేస్తారు. అరే, కావ్య కనిపించింది. నిజమే, తను వస్తే మధుకర్ మామూలు మనిషి అవుతాడు అని మనం ఆశపడ్డాము, అది నిజమే. కానీ ఇలా గొడవ చేయటం వల్ల ఏంటి ప్రయోజనం రేవతి అంటూ అశ్విన్ మాట్లాడుతున్నాడే కానీ రేవతి కొంచెం కూడా చెవికెక్కించుకోవటం లేదు అతడి మాటలు. తను కేవలం కావ్య గురించి మాత్రమే వెతుకుతూ ఉంది. అటు ఇటు చూస్తూ కావ్య అంటూ పిలుస్తూనే ఉంది. కాస్త అసహనంగా శ్వాస విడిచిపెడుతూ, రేవతి పద ఇంటికి వెళ్దాం అంటూ ఆమె చేయి గట్టిగా పట్టుకున్నాడు అశ్విన్. నో నో అశ్విన్, నువ్వు ఎన్ని చెప్పినా నేను రాను. నేను వచ్చే ప్రసక్తి లేనే లేదు. ఎలా అయినా నేను కావ్యను కలుస్తాను. కావ్య ఖచ్చితంగా ఈ హాస్పిటల్లోనే ఉంది అశ్విన్, అది కన్ఫామ్. కాబట్టి తను బయటకు వెళ్ళడానికి ఇటువైపే ఈ డోర్ దగ్గరికే వస్తుంది. అప్పుడైనా తనని కలుస్తాను, తనతో మాట్లాడతాను, మధుకర్ దగ్గరకు తీసుకువెళ్లేందుకు ఖచ్చితంగా ఒప్పిస్తాను అంటూ కాస్త పంతంగానే ఉంది రేవతి.
మాధవ్ డాక్టర్ని కలవటం, డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ తీసుకోవటం జరిగిపోయింది. బయటకు వచ్చారు డాక్టర్ రూమ్ నుండి ఇద్దరు. హే కావ్య, నీకేదో లేడీస్ ప్రాబ్లం ఉంది అన్నావు కదా, ఇక్కడ గైనిక్ చాలా బాగా చూస్తారంట. బయట ఓపీ దగ్గర కొందరు మాట్లాడుకుంటుంటే విన్నాను, ఒకసారి చూపించుకుని వద్దామా అన్న మాధవ్తో, ఇప్పుడా? ఇప్పుడు వద్దు మధు, ఇంకొకసారి చూద్దాంలే. అయినా అవేమీ పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, ఏవో కొన్ని అనుమానాలున్నాయి అంతే. ప్రస్తుతానికైతే నీకు రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పారు కదా, పద ఇంటికి వెళ్ళిపోదాం అంది కావ్య కాస్త మొహమాటంగా. ఛాన్సే లేదు, అనుమానమైన అది హెల్త్ ప్రాబ్లం అయినా ఖచ్చితంగా వెంటనే క్యూర్ చేసుకోవాల్సిందే. నువ్వు ముందు గైనిక్కి చూపించుకుంటేనే ఇంటికి వెళ్ళేది అంటూ బలవంతం చేశాడు మాధవ్. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో కావ్య కూడా డాక్టర్ని కలిసేందుకు వెళ్ళింది. కావ్య చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ విన్న తరువాత, నథింగ్ టు వరీ కావ్య, ఇది క్యాజువల్గా వచ్చే లేడీస్ ప్రాబ్లం, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకైనా మంచిది కొన్ని టెస్టులు రాస్తాను. ఇకపోతే మీలో ఉన్న అనుమానాలన్నీ ప్రతి ఆడపిల్లకు తన దాంపత్య జీవితం మొదలుపెట్టే సమయంలో ఖచ్చితంగా వచ్చేవే. అందుకు ఆలోచిస్తూ మరీ ఎక్కువ టెన్షన్ అయితే పడద్దు అంటూ డాక్టర్ రాసిన టెస్టులు చేయించుకునేందుకు ల్యాబ్కి వెళ్ళారు ఇద్దరు. టెస్టులు కూడా పూర్తయిన తరువాత అన్నీ చెక్ చేసిన doctor, very good, nothing to worry Kavya, ఇది నేను చెప్పినట్టుగా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చింది. ఈ మధ్య మీరు బాగా ఒత్తిడికి లోనైనట్లుగా ఉన్నారు. అటువంటి సమయంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. రెగ్యులర్గా కొన్ని రోజులు యోగా, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. వీలైనంత వరకు మనసు, మైండ్ రెండు ప్రశాంతంగా ఉంచుకోవడానికి చూడండి. ఎక్కువ సమయం కుటుంబంతో, మీ భర్తతో హ్యాపీగా నవ్వుతూ స్పెండ్ చేసేందుకు ట్రై చేయండి. అలాగే ఈ మెడిసిన్ తీసుకుంటే ఎవ్రీథింగ్ will be fine అంటూ ప్రిస్క్రిప్షన్ చేతిలో పెట్టారు డాక్టర్. మెడిసిన్ చూస్తున్న కావ్య వైపు చిరునవ్వుతో చూసి, అవన్నీ జస్ట్ సప్లిమెంటరీ డ్రగ్స్ కావ్య, కాస్త వీక్గా ఉన్నారు కదా, బలం గురించి రాసినవి అంతే. మీరు భయపడడానికి ఏం లేదు, నిశ్చింతగా వేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అనడంతో నవ్వుతూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు ఇద్దరు. మెడికల్ షాప్లో మెడిసిన్ తీసుకుని ఎంట్రన్స్ వైపు వస్తుండగా పక్కనే ఉండే సర్జరీ సెక్షన్ దగ్గర ఎగ్జిట్ డోర్ ఓపెన్ అయి ఉండడంతో పార్కింగ్కి అది దగ్గర అని అటువైపు నుండి వెళ్ళిపోయారు ఇద్దరు. చాలా సమయం వరకు ఎంట్రన్స్ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది పాపం రేవతి. కానీ కావ్య మాత్రం రానేలేదు. ఇప్పటి వరకు ఎదురు చూసింది చాలు రేవతి, నాకు తెలిసి కావ్య వెళ్ళిపోయి ఉండొచ్చు, కాబట్టి ఇంటికి వెళ్దాం పదా అన్న అశ్విన్ మాటలకు ఒప్పుకోక ఇంకా కాసేపు ఎదురు చూస్తూ అక్కడే ఉంది రేవతి.
తనకు మధుకర్పై ఉన్న ప్రేమకు, అతనికి స్పృహ రావాలి అన్న ఆతృతకు ఆనందపడాలో లేక ఇలా పిచ్చిదానిలా మారిపోతూ ప్రవర్తిస్తున్నందుకు ఆమెపై కోపం చూపించాలో అర్థం కాక అలానే ఉండిపోయాడు అశ్విన్. ఇక నువ్వు ఎదురు చూసినా ప్రయోజనం లేదు. ఇప్పటికే లంచ్ టైం కూడా దాటిపోయింది రేవతి. అయినా ఏదో పిచ్చి ఆలోచనతో కావ్య వస్తే మధుకర్లో మార్పు వస్తుంది అని నేను అన్నాను. అది నిజమని నువ్వు నమ్మి ఇలా ప్రవర్తిస్తే చూస్తూ భరించడం నా వల్ల కొంచెం కూడా కావటం లేదు రేవతి. ప్లీజ్, ఇకపై కావ్య గురించి, తను వస్తే మధుకర్లో వచ్చే మార్పు గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది మనకి. ముందు నా మాట విను రేవతి, నాతో రా అంటూ కాస్త గట్టిగానే చెప్పాడు అశ్విన్. రేవతి కూడా నిరాశగా తన వెంట అడుగులు వేసింది. మందులు వాడటం వల్ల జ్వరం త్వరగానే నయమైంది మాధవ్కి. రోజూ ఆఫీస్కి వెళ్ళి వస్తూ సరదాగా తిరుగుతూ ఆనందంగా సాగిపోతున్నాయి రోజులు ఇద్దరికి. కావ్య గురించి ఆలోచించి మధుకర్ మనసుకి ఎలా అయినా ఊరట కలిగించాలి అనుకుంది రేవతి. కావ్యనే స్వయంగా రాకపోయినా తనకు సంబంధించిన ఆలోచనలు, మాటలు అయినా తనలో మార్పు తెస్తాయన్న ఆశతో రోజూ రేవతి మధుకర్ దగ్గర కూర్చుని ఊరికినే కావ్య తన గురించి ఆరాటపడుతున్నట్టు, మధుకర్ త్వరగా కోలుకోవాలని కావ్య పూజలు చేస్తున్నట్టు, ఇలా రోజు ఏదో ఒక విషయం గురించి గంటల తరబడి మధుకర్ దగ్గర చెబుతూ కూర్చోవటం మొదలుపెట్టింది రేవతి. రేవతి తల్లి మనసుని అర్థం చేసుకుని ఏమీ అనకుండా మౌనంగా ఊరుకున్నాడు అశ్విన్. కానీ రేవతి మధుకర్ మైండ్ని కనెక్ట్ అవ్వటానికి ఏం మాట్లాడుతోందో, అసలు ఏం చెబుతోందో తనకు అర్థం కాలేదు. మాధవ్ కావ్యాంజలికి ఆఫీసులో ఆడిట్ ఉండడంతో వాళ్ళిద్దరూ మినహా మిగిలిన కుటుంబ సభ్యులంతా కలిసి కాశీ బయలుదేరారు. నిజానికైతే కావ్య మాధవ్ కూడా కాశీ వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు జరిగాయి. కానీ లాస్ట్ మినిట్లో ఆడిట్ పెట్టడంతో తప్పనిసరి పరిస్థితుల్లో పాపం ఇద్దరు ఇంటి దగ్గరే ఉండిపోయారు. ఆ రోజు కంపెనీలో చాలా హడావిడిగా ఉంది. ఆడిట్ కావడంతో అకౌంట్స్ అన్నీ చూసుకోవటం, మిగిలిన ఫైల్స్ చెక్ చేయటం వంటి పనులతో ఇంకా బిజీగా ఉన్నాడు మన మాధవ్ బాబు. కావ్య బాడీలో కాస్త అనీజీనెస్ పెరగడం, ఇంకాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించడంతో మాధవ్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తనే ఒంటరిగా హాస్పిటల్కి వెళ్ళింది. కావ్యని చెక్ చేసిన డాక్టర్, కంగ్రాచ్యులేషన్స్ కావ్య గారు, మీరు తల్లి కాబోతున్నారు. ఈ రోజు నుండి సమయానికి తిని ప్రశాంతంగా టెన్షన్ లేకుండా పడుకోవడం వల్ల బేబీ కూడా హెల్తీగా ఉంటుంది అంటూ కొన్ని మందులు రాసి ఇచ్చారు డాక్టర్.
తను తల్లి కాబోతోంది అన్న మాట వింటూనే ఆనందంతో కన్నీరు వచ్చేసింది కావ్యకు. అన్ని సంవత్సరాలు తను ఎదురుచూసింది ఇటువంటి అద్భుతమైన క్షణాల గురించే కదా అనిపించింది ఆమె మనసుకు. తను కోరుకున్న ప్రేమ, మంచి కుటుంబంతో పాటు ప్రస్తుతం తన రక్తం పంచుకుని పుట్టబోయే తనది అనుకునే సొంతమైన బిడ్డ కూడా ఈ ప్రపంచంలోకి రాబోతోంది అన్న మాటే తనను నిలబడనీయటం లేదు. ఎంత త్వరగా ఇంటికి వెళ్దామా, ఎంత త్వరగా మాధవ్ వస్తే విషయం చెప్పాలా అనే ఆరాటం మొదలైంది ఆమెలో. అందుకే ఆలస్యం చేయకుండా హాస్పిటల్ నుండి నేరుగా ఇంటికే బయలుదేరింది. ఇదిలా ఉంటే అక్కడ ఎన్ని ప్రయత్నాలు చేసినా మధుకర్లో మార్పు రావటం లేదు అని బాధపడుతున్న రేవతికి సంతోషం కలిగించడానికో లేదా కావ్యపై అతి ప్రేమతో తనను సొంతం చేసుకోవాలి అన్న ఆలోచనతో వచ్చిందో తెలియదు కానీ సడన్గా మధుకర్లో చలనం వచ్చింది. కళ్ళు విప్పి చూసిన మధుకర్ హాస్పిటల్లో ఉన్నాడని అర్థం చేసుకున్నాడు. వెంటనే తన ఆలోచన కావ్య గురించి వెళ్ళిపోయింది. కావ్య, కావ్య అంటూ గట్టిగా అరిచాడు. అది రాత్రి సమయం కావడంతో తన దగ్గర ఎవ్వరూ లేరు. నెమ్మదిగా లేచి కిందకు దిగేందుకు ప్రయత్నించాడు మధుకర్. కానీ తల మొత్తం తిరిగిపోతున్నట్టుగా చాలా భారంగా అనిపించింది. అందుకే లేవటానికి చాలా కష్టంగా ఉంది. అయినా కూడా కావ్యని తను కలవాలి అన్న సంకల్పం ముందు తన నిస్సత్తువ ఓడిపోయింది. కావ్య పేరునే తలుచుకుంటూ ఎనర్జీ గైన్ చేసుకుని నెమ్మదిగా పాదం నేలపై మోపాడు మధుకర్. సిస్టర్ ఫోన్లో మాట్లాడుతూ సిస్టమ్ చూస్తూ రూమ్ బయట ఉన్న రిసెప్షన్ దగ్గర ఉంది. నెమ్మదిగా తనకు కొంచెం కూడా అనుమానం రాకుండా శబ్దం చేయకుండా అక్కడి నుండి బయటపడ్డాడు మధుకర్. అప్పుడే నడక వచ్చిన లేగదూడ తన తల్లి గురించి చంగు చంగున పరుగులు పెడుతున్నట్టు మధుకర్ కావ్య గురించి పరుగు పెట్టాడు. ఆఫీస్ నుండి కాస్త ఆలస్యంగా వచ్చాడు మాధవ్. చాలా టయర్డ్గా ఉంది కావ్య, కాస్త కాఫీ కలపవా అంటూ తల పట్టుకుని సోఫాపై కూర్చున్నాడు మాధవ్. వెంటనే వెళ్ళి మాధవ్కి విషయం చెప్పి తన సంతోషాన్ని పంచుకోవాలి అని ఉంది కావ్యకు. కానీ నోటితో కాకుండా తనకు చేతలతో విషయం చెప్తే అన్న ఆశతో సరే అని వెళ్ళి కాఫీ కలుపుకుని ట్రేలో పట్టుకుని వచ్చింది కావ్య. కాఫీ తీసుకుంటూ thank you Kavya అన్న మాధవ్ చూపు మళ్ళీ ట్రే వైపు వెళ్ళింది. అదేంటి కావ్య, మనిద్దరమే ఉన్నాం కదా ఇంట్లో, 3 కప్స్ తెచ్చావేంటి అంటూ ఆశ్చర్యంగా అడిగిన మాధవ్కు కావ్య సిగ్గుపడుతూ ముసిముసి నవ్వులు నవ్వటం తేడాగా అనిపించింది.
వెంటనే తన కాఫీ కప్ పక్కన పెట్టి లేచి నిలబడి కావ్య దగ్గరగా వెళ్ళాడు. ఏమైంది కావ్య, 3 కప్స్ తెచ్చావేంటి? ఎవరైనా ఇంటికి వచ్చారా అన్నాడు మాధవ్ కాస్త అయోమయంగా. అవును మధు, వచ్చారు అంటూ మళ్ళీ సిగ్గుపడుతున్న కావ్యం చూసి ఎవరు వచ్చారు అంటూ అటూ ఇటూ చూస్తూ అడిగాడు మాధవ్. ఉష్ అని నోటిపై వేలు పెట్టుకుని గట్టిగా అరవకు, భయపడతారు అంది కావ్య చాలా నెమ్మదిగా. మాట్లాడితేనే భయపడిపోతారా? ఇంటికి వచ్చిందెవరు, ఎక్కడున్నారు అన్నాడు మాధవ్. వెంటనే మాధవ్ చేయి తీసుకుని తన పొట్టపై పెట్టుకుని ఇదిగో ఇక్కడున్నారు అన్న కావ్య మాటలకు ఆనందంతో ముఖం వికసించింది మాధవ్కి. అంటే అంటే నువ్వు తల్లివి కాబోతున్నావా అన్న మాధవ్ మాటలకు అవును అన్నట్లు తల ఊపుతూ సిగ్గుతో అరచేతుల మధ్య ముఖాన్ని దాచుకుంది కావ్య. యాహూ అంటే నేను తండ్రిని కాబోతున్నాను అంటూ ఎగిరి గెంతేశాడు మాధవ్. వెంటనే కావ్యను తన చేతులతో పట్టుకుని పైకి లేపి గిరగిరా తిరుగుతూ thank you, thank you Kavya, thank you so much, నువ్వు నన్ను తండ్రిని చేశావు అంటూ ఆనందంతో గట్టిగా అరుస్తున్నాడు. మధు మధు ప్లీజ్ నన్ను విడిచిపెట్టు, కళ్ళు తిరుగుతాయి అంటూ ఆనందంగా నవ్వుతూ చెప్తోంది కావ్య. అప్పుడే ఇంటికి వచ్చిన మధుకర్ వీళ్ళ మాటలు విని వాళ్ళ సంతోషం చూసి స్థానువులా నిలబడిపోయాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో ఖచ్చితంగా మీ ముందుంటాను. Until then keep smiling, likes and comments మాత్రం మర్చిపోవద్దు. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.